చర్ల మండల కేంద్రంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించిన యాదవ సంఘం కమిటీ సభ్యులు. వివరాల్లోకి వెళ్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో గొల్లకట్ట ఏరియాలో గుంపెనగూడెం, తేగడ, కుదునూరు, అంజనాపురం గ్రామాలలో అత్యంత వైభవంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలను నిర్వహించిన యాదవ సంఘం కమిటీ సభ్యులు. భక్తులు మొక్కుకున్న ఉట్లను నేల తాళాలతో మండపం వద్దకు చేరుకొని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించి పెద్దల సమక్షంలో ఉట్టి కొట్టే కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ఉట్టి ఎవరైతే కొడతారో విజేతలకు ఐదు వందలు, వెయ్యి రూపాయల బహుమతులు ఇవ్వబడునని కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు, ప్రజాప్రతినిధులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హలో, ఒకసారి ఇక్కడ వచ్చిన తర్వాత వెనక్కి పోవాలి, ముందుగా పోవాలంటే వెనక్కి పోయేది లేదు. మళ్ళీ తగిలిన మధ్య చెప్తాను, మళ్ళీ రెండు సార్లు చేశాను చెప్తాను. దగ్గర రావాలి లేదా వెళ్ళిపోవాల్సిందే, మళ్ళీ రావాలి చెప్తాను.
బంటి వెంకన్న గారి చేతుల మీదుగా గిఫ్ట్ బహుకరించాలని కోరుతున్నాం.
నా పేరు గోసల నరసింహారావు అండి. మా చర్ల మండలం గుంపెనగూడెం గ్రామం. మేము తరతరాల నుంచి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఈ కృష్ణాష్టమి రోజు మేము ప్రతి సంవత్సరం చేసుకుంటామండి. దీని ఆచారం ఏంటంటే మా మా యాదవ యాదవ జాతీయుడైన శ్రీకృష్ణుడు పూర్వం చిన్నప్పుడు ఎన్న ముద్దలతో దొంగిలించాడు కాన ఆ ఎన్న ముద్దలు దొంగిలించింది దీన్ని దీని ప్రఖ్యాత ఉట్టికొట్టే కింద నిర్వహిస్తూ నిర్వహించడం జరుగుతుంది ఏట ప్రతి సంవత్సరం కూడా. ప్రతి సంవత్సరం మా గ్రామ కమిటీ తరఫున మేము ఒక ఉట్టి కడతాం. దాన్ని కొలిచిన విజేతకి ఆ ఉట్టిని బహుకరించి దాని తరఫున గిఫ్ట్ కూడా ఇస్తాం. ఒక ఐదు వందలు కానీ వెయ్యి రూపాయలు కానీ గిఫ్ట్ ఇస్తాం. తర్వాత మా గ్రామంలో కట్టుకున్న మొక్కుకో మొక్కుకున్నప్పుడు ప్రతి వాళ్ళు ఉట్టి కట్టుకుంటారు. ఆ ఉట్టిని కూడా ఇక్కడ గట్టి ఇచ్చేసి అవి ఆ కొట్టిన విజేతలకి ఇచ్చేసి దాని తర్వాత మేము ఊరేగింపు కార్యక్రమం కూడా చేసుకుంటామండి. చాలా తర్వాత రోజు మేము అన్నదా అన్నదాన కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం చేసుకుంటాము. మనిషికి ఎవరికి దోచినంత వాళ్ళు ఇచ్చేసేసుకొని వెయ్యి రూపాయలు రెండు వేలు నగదు రూపేణ కానీ వస్తు రూపేణ కానీ ఇచ్చిన ఎవరైనా జర మేము ఇచ్చేసుకొని దాన్ని అన్న సందర్భం కూడా నిర్వహించుకుంటాం. చాలా ఘనంగా చేసుకుంటామండి.
భక్త మహాశయులకు విజ్ఞప్తి. ఈరోజు చర్ల మండలం ఆంజనేయపురం గ్రామంలో కృష్ణాష్టమి సందర్భంగా ప్రతి ఒక్కరం కూడా తరతరాలుగా వస్తున్న ఆచారం ప్రకారం కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఉట్టుకొట్టు కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉట్టు కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క జయప్రదం చేయవలసింది కోరుతున్నాము. అదేవిధంగా సాయంత్రం మూడు నాలుగు గంటల నుంచి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. ఈ యొక్క ఊరే ఊరేగింపు కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పళ్ళు పలహారాలు స్వామివారికి సమర్పించి స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాలని కోరుతున్నాము.